Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో మామిడికాయతో పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీన్ని కొన్ని ప్రాంతాల్లో మామిడికాయ చిత్రాన్నం, mango rice అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నానండి. దానిపైన చెక్కు తీసేసి ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. ఇలా తురుముకుంటే కనుక మనకి అక్కడక్కడ ఈ పల్ప్ అనేది తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. పల్లీలు కాస్త దోరగా వేగి ఇలా పగిలిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలన్నమాట. ఇవి రెండు వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇక పోపు దినుసులు, పల్లీలు దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇలా వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడైతే ఇవి వేగాయి కదండి, ఇందులోకి రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇక పోపు మనకి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుముని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్లో వేయించాలండి దీన్ని. ఒక ఐదారు నిమిషాల పాటు వేయించితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా మామిడికాయ తురుముని వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే ఈ విధంగా తురిమానండి. అక్కడక్కడ పల్పు తగులుతూ చాలా బాగుంటుంది పులిహోర తినేటప్పుడు. ఒకవేళ వీలు లేకపోతే మామిడికాయని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఆ పేస్ట్ కిందైనా కూడా వాడుకోవచ్చు అనమాట. దానికంటే కూడా ఇలా తురుముకుంటే బాగుంటుంది. ఇలా మామిడికాయ తురుము వేగేటప్పుడు ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు వేసుకోవాలి. మామిడికాయ తీసుకున్న దాని పులుపును బట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఒకేసారి ఎక్కువగా వేయకండి. అన్నంలో ఒకవేళ సరిపోకపోతే మరలా వేసుకోవచ్చు. ఇలా ఐదారు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి, ఇలా రావాలన్నమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం కాస్త చల్లారిన తర్వాత అన్నం మనం ముందుగా చల్లారి పెట్టుకుని ఉంటాం కదా, అందులోకి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలన్నమాట తగినంత. అన్నం చూడండి ఈ విధంగా పొడిపొల్లాడే విధంగా ఉడికించుకోవాలి. కొంతమంది అయితే పులిహోర కోసం సపరేట్గా కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి ఉడికిస్తూ ఉంటారండి అన్నాన్ని. ఎలాగైనా చేసుకోవచ్చు. ఒకవేళ అన్నంలో మీరు ఉప్పు వేసి ఉడికించినట్లయితే ఈ మామిడికాయ తురుములో తగ్గించుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే నేను అన్నంలోకి ఈ మామిడికాయ తురుముని తగినంత వేస్తున్నానండి, అంటే ఈ తాలింపు మిశ్రమాన్ని అనమాట. సో చూసి వేసుకోండి. చేత్తో బాగా కలుపుకున్నారంటే బాగా కలుస్తుంది. పర్ఫెక్ట్గా సరిపోయాయండి ఉప్పు, పులుపు అనేది. ఇక మనకి mamidikaya pulihora లేదా మామిడికాయ చిత్రాన్నం రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంటుందండి, యమ్మీ యమ్మీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక సమ్మర్ సీజన్ వచ్చింది కాబట్టి వీలైనంత వరకు మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయలు దొరుకుతుంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.